జూన్ పన్నెండవ తారీఖు గురువారం రోజున dhanassu రాశి వారికి సాయంత్రం ఐదు లోపు ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేది ఇదే. అయితే జూన్ పద ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి, మూలా నక్షత్రం. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. అయితే dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలా ఉంటుంది, ఏమిటి? ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి సాయంత్రం ఐదులోపు ఎలాంటి ఫోన్ కాల్ వల్ల ఏం జరగబోతుంది, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ధైర్యం అధికంగా ఉంటుంది. ధైర్య సాహసాలు అధికంగా చేస్తూ ఉంటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఎలాంటి కష్టాలు ఎదురైనా సరే వీరు చేపట్టినటువంటి అంటే పనిని మాత్రం వదిలిపెట్టరు. ప్రతి పనిలోనూ వీరికి విజయం కలగాలి అని ఎంత కష్టపడుతూ ఉంటారో ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా తప్పకుండా చూస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో గ్రహ సంచారం అనుకూలంగా ఉంది. అందువల్ల కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడుతూ ఉంటారు. మీ యొక్క కృషి తక్షణం ఫలిస్తుంది. ఒకవేళ మీరు ఏదైనా పని మొదలు పెట్టాలి అంటే ఈ సమయం అద్భుతంగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా కృషి తక్షణం అంటే మీరు ఏదైనా కృషి చేస్తే గనక వెంటనే ఫలిస్తుంది. దానితో పాటు బంధుత్వాలు, పరిచయాలు బలపడతాయి. వ్యాపకాలు కూడా సృష్టించుకుంటారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. ఆర్భాటాలకు విపరీతంగా ఖర్చు చేస్తారు. ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు సానుకూలమవుతాయి. వాస్తు దోష నివారణ చర్యలు చేపడతారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. సోదరుల మధ్య కొత్త విషయాలు ప్రవర్తనకు వస్తాయి.
మీ యొక్క అభిప్రాయాలను స్పష్టంగా తెలియజేయండి. మీ యొక్క శ్రీమతి వద్ద దాపరికం తగదు. కీలక పత్రాలు అందుకుంటారు. చిన్ననాటి పరిచయస్తులతో సంబంధి సంబంధం ఈ ఈ సమయంలో మరికాస్త బలపడుతుంది. అలానే చిన్ననాటి పరిచయస్తులతో సంభాషిస్తారు కూడా. వృత్తి ఉద్యోగ బాధ్యతల్లో అలక్ష్యత అస్సలు తగదు అని గుర్తుపెట్టుకోండి. అలానే వ్యాపారాభివృద్ధికి పథకాలు అమలు చేస్తారు. నూతన పెట్టుబడులకు తగిన సమయం ఇది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అసాంఘిక కార్యకలాపాల జోలికి అస్సలు పోవద్దు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొత్త విషయాల పట్ల ఆసక్తి ఎక్కువగా చూపుతూ ఉంటారు. వీరు ఏదైనా సరే ఒకటి అనుకున్నారు అంటే ఖచ్చితంగా కూడా అది నెరవేరే వరకు అస్సలు కూడా వదిలిపెట్టారు. మీరు ఏదైనా ఒక్కసారి పట్టుబట్టారు అంటే ఇక ఖచ్చితంగా కూడా ఆ పనిలో మీకు విజయం అనేది ఉండి తీరాల్సిందే. అలా మీకు పనిలో విజయం వచ్చేంత వరకు కూడా మీరు ఎక్కడా మీ యొక్క అంటే తగ్గరు, అస్సలు ఎక్కడా కూడా మీ యొక్క లక్ష్యాలను వెనుకపడనివ్వరు. అలానే మీ లక్ష్యాలను పొరపాటున కూడా వదులుకోరు. మీ చుట్టూరా ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు పూర్తిగా కూడా ఈ సమయంలో తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. రకరకాల సమస్యలను తొలగించుకునే అవకాశం అయితే ఇప్పుడు మీకు వచ్చింది అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుతం చాలా అనుకూలంగా ఉంది. ప్రస్తుత సమయం అనేది ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలను కూడా ఇస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. గోచారం అనేది వీరికి చాలా అనుకూలంగా ఉంది ఈ సమయంలో. వీరికి ఈ సమయంలో అనుకున్న పనులు అన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. మీ యొక్క చుట్టూ ఉన్నటువంటి బంధువర్గాలు కూడా పూర్తి మద్దతునిస్తాయి ఈ సమయంలో. మీకు అనేక రకాల సమస్యల నుండి కూడా విముక్తి అనేది కలుగుతుంది. అయితే ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, సాయంత్రం ఐదు లోపు ఎలాంటి ఫోన్ కాల్ వస్తుందో కూడా తెలుసుకుందాం. అయితే వీరికి సాయంత్రం ఐదు లోపు ఒక వ్యక్తి కాల్ చేస్తారు. మీకు ఖచ్చితంగా కూడా మీ నుండి డబ్బులు వారు లాగటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మీరు ఏమాత్రం కూడా మోసపోకుండా తెలివిగా ఆలోచించి మీ యొక్క చుట్టూ ఉన్నటువంటి సమస్యలను తొలగించుకోవటమే కాకుండా మీ యొక్క తెలివితేటలతో మీకు ఉన్నటువంటి రకరకాల సమస్యలను ముందుగానే పసిగట్టి ఆ సమస్యల్లోకి మీరు వెళ్లకుండా ఉంటే అద్భుతంగా ఉంటుంది. సమస్య రాకముందే పసిగడితే ఇక మీకు తిరుగు అనేది ఉండదు అని గుర్తుపెట్టుకోండి. మీకు ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, మీకు ఉన్నటువంటి ఏవైనా అంటే ఇంకా మీ చుట్టూ ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఏవైతే సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయో ఆ సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలానే మీరు కాస్త అప్రమత్తంగా ఉంటే గనక మీకు ఎలాంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి అని గుర్తుపెట్టుకోండి. మీరు ఖచ్చితంగా కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలను మీరు తొలగించుకోవాలి అంటే ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. మీ చుట్టూరా ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు తొలగిపోయి మీకు ఉన్నటువంటి సమస్త పాపాలు ఈ సమయంలో తొలగిపోతాయి. సమస్త దోషాల నుండి కూడా మీరు విముక్తిని పొందుతారు అని గుర్తుపెట్టుకోండి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచారం అనుకూలంగా ఉంది. కానీ ఫోన్ కాల్ల విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి వారికి ఎలా ఉంటుంది, ఏంటి, ఏ సమయంలో ఫోన్ కాల్ వస్తుందో తెలుసుకున్నారు. అలానే మీకు ఫోన్ కాల్లో కొన్ని శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంటుంది. ఇలా ఫోన్ కాల్ వల్ల మీకు అంటే శుభవార్తలు కూడా వినే అవకాశం ఉంది. శుభ అశుభ రెండింట్లో ఏదైనా వినవచ్చు. అంటే మీ నుండి డబ్బులు లాగడానికి చేసే వ్యక్తులు కొంతమంది అయితే మీకు శుభవార్తలు చెప్పడానికి మరికొంతమంది ఫోన్ చేస్తూ ఉంటారు. ఇలా మీకు ఈ సమయంలో ఖచ్చితంగా కూడా తెలివితేటలు అధికంగా ఉండటం చాలా అవసరమని చెప్పుకోవచ్చు. మీరు ఎంత తెలివిగా ఉంటే అంత మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఎంత తెలివిగా ఉంటే అంత మంచి లాభాలను అయితే పొందుతారు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి లాభదాయకమైనటువంటి జీవితం అయితే ఉంది అని గుర్తుపెట్టుకోండి. లాభాలు అధికంగా వస్తాయి. మీ చుట్టూరా ఉన్నటువంటి చాలా రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మీకు మీ యొక్క జీవితంలో అద్భుతాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి సాయంత్రం ఐదులోపు ఫోన్ కాల్ ఎలా వస్తుంది, ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. అయితే ఖచ్చితంగా కూడా మీరు చాలా అంటే చాలా అప్రమత్తంగా అయితే ఉండాలి. అంటే తెలివితో ఉండాలి. మీకు ఎలాంటి ఫోన్ కాల్ వచ్చినా ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసుకునేటటువంటి నాలెడ్జ్ అనేది తప్పకుండా ఉండాలి. ఇక ఆ నాలెడ్జ్ ఉండటం వల్ల మీ యొక్క దరిద్రం తొలగిపోతుంది. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.